విద్యుత్ స్మార్ట్ మీటర్లపై వినియోగదారులు అవగాహన పెంచుకోవలసి ఉందని mangalagiri విద్యుత్ అధికారి ఏడీఈ సురేష్ బాబు మాట్లాడారు.
అందరికీ కూడా స్మార్ట్ మీటర్లు బిగించడం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్ల మీద అవగాహన కల్పించడానికి రేపు, ఎల్లుండి, అవటెల్లుండి 3 రోజులు పక్వాడా అని చెప్పేసి అని ఒక ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. యాజ్ పర్ మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. అసలు స్మార్ట్ మీటర్ వలన అడ్వాంటేజెస్ ఏంటంటే, ఎప్పటికప్పుడు మన యొక్క ఇంట్లో కన్జంప్షన్ని నెలకొక్కసారి లెక్కించడం కాకుండా ఏ రోజుకు ఆ రోజు లెక్కించడం, ఆ యొక్క లెక్కించినటువంటి కన్జంప్షన్ని మనమే వెంటనే చూసుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. దీనివలన మనం ఎక్కువ వాడుకుంటుంటే దాన్ని తగ్గించుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలను తీసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంట్లో ఏదైనా సరే సోలార్ మీటర్ని పెట్టుకున్నాం అనుకుంటే వెంటనే ఇంకా మీటర్లు మార్చాల్సిన అవసరం లేదు, దానికి ఎక్కువగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇదే మీటర్ని మనం సోలార్ మీటర్గా మెజర్ చేయడానికి కూడా మార్చుకునే అవకాశం కల్పించారు. తర్వాత మనకి ఏదైనా సరే ఎక్కువగా కన్జంప్షన్ వస్తుంది అనేటటువంటి అపోహలు ఎవరికైనా ఉన్నాయట్లా మీరు కనుక వస్తే మన మీటర్తో పాటు సోలార్ మీటర్, మన ఇప్పుడు వాడుకునే మీటర్తో పాటు ఈ యొక్క స్మార్ట్ మీటర్ను కూడా చూపించి ఎలాంటి హెచ్చుతగ్గులు లేవనేది మనమంతా కూడా నిర్ధారించడం జరిగింది. దీనికోసం మన mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో మనం కొన్ని మీటర్లని చెక్ మీటర్లుగా పెట్టి ఆ చెక్ మీటర్లతో కూడా బేరీజ్ వేయడం జరుగుతుంది. మీకు ఎవ్రీడే కన్జంప్షన్ ఎలా వస్తుంది ఏంటి అని తెలుసుకోవడమే కాకుండా మనకి ఏదైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చితే పవర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని ఈ యొక్క స్మార్ట్ మీటర్ యాప్లోనే మనం తెలియజేసిన యెడల కన్సర్న్ అధికారికి వెళ్ళడం, మెసేజ్ వెళ్ళడమే కాకుండా కన్సర్న్ అధికారి దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి రిప్లైని కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్ యాప్లోనే మనకు అందుకోవడానికి కూడా ఈ యొక్క అవకాశం దీంట్లో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్స్ని వాడుకోవాలని, దీని మీద ఇంకా ఈ యొక్క స్మార్ట్ మీటర్స్ మీద ఏమైనా అపోహలు ఉన్నాయల్లా మనకి కొన్ని చోట్ల రేపు వచ్చేటప్పటికి మన టెంపుల్ దగ్గర ఒక ప్రోగ్రామ్ లాగా మనకి ఈ యొక్క గ్రివెన్సెస్ని సాల్వ్ చేయడానికి, ఏదైనా అపోహలను తీర్చడానికి ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అక్కడికి వచ్చేసి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క స్మార్ట్ మీటర్ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అనే అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి మన mangalagiri Tadepalli municipal corporation area పరిధిలో ఉన్నటువంటి అందరి విద్యుత్ వినియోగదారులు ఈ యొక్క స్మార్ట్ మీటర్ యాప్ని, స్మార్ట్ మీటర్ యొక్క ఆవశ్యకతని, స్మార్ట్ మీటర్ వలన వచ్చేటటువంటి ఉపయోగాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచు మీరందరూ కూడా విద్యుత్ ఏపీసీపీడీసీఎల్ వారి యొక్క విజ్ఞప్తిని అందరూ కూడా తీసుకొని అందరూ కూడా స్మార్ట్ మీటర్లు బిగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you. ఉదయం 10 గంటలకి నుంచి సాయంత్రం 5:30 వరకు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. 17, 18, 19 3 రోజులు కూడా మన mangalagiriలో ఈ యొక్క కార్యక్రమం భారీ ఎత్తున కూడా మనం చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరూ కూడా వారి యొక్క సందేహాలను ఇక్కడికి వచ్చి నివృత్తి చేసుకోవచ్చు. కొంతమంది యొక్క మన యొక్క లైన్మెన్లు కూడా కన్సర్న్ కన్జ్యూమర్స్ ఎవరికైనా సరే ఇంకా ఇబ్బందులు ఉంటే కనుక వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి తీసుకురావడానికి తగు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.